meenarasi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు క్రమేణా ఏర్పడతాయి. ప్రస్తుతానికి స్వల్పమైన ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ వాటిని దాటడానికి మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాల ద్వారానే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇప్పుడు ఏదో శనేశ్వరుడి యొక్క పీడ ఎక్కువగా ఉంది, ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంది, మనం ఏం చేసినా పనులు కావు కదా, కావట్లేదు కదా, మరి మనం ఎందుకు చెయ్యాలి, ఈ ఆలోచనలన్నీ కూడా పిచ్చి మాటలన్నీ ఇవన్నీ పక్కకు పెట్టి మీరు చేసే పనులు, ప్రయత్నాలు మీరు చెయ్యండి. కాకపోతే 1కి 4 సార్లు చేయవలసి వస్తుంది, అంత మాత్రమే. అసలు అవి చెయ్యకుండా కూర్చున్నట్లయితే వచ్చే ప్రతిఫలాలను కూడా మీరు చేజేతులారా పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయాలను గ్రహించండి. కొంతమంది ఇచ్చినటువంటి సలహాల కారణం చేత ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండటము, వృధాగా ఖర్చు అవుతోందన్న బాధే ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తుంటుంది. కుటుంబపరమైనటువంటి అంశాల రీత్యా కొన్ని నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు, మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఉన్నత స్థాయి అధికారుల ద్వారా ఇబ్బందులు పడుతున్న వారికి, వేధింపులకు గురవుతున్న వారికి స్వల్పమైనటువంటి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రస్తుతానికి వాళ్ళెవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటం, మీ పని మీరు సజావుగా చేసుకునే విధంగా కాస్త మీకు దారి ఏర్పడే అవకాశం ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి, సమస్యలు ఎదుర్కొంటున్న వారికి 1కి 2 సార్లు ఆలోచించుకొని మనకెవరు ఏ సలహాలు ఇస్తున్నారు, తద్వారా మనకి మంచి జరుగుతోందా చెడు జరుగుతోందా అన్నది ఒకసారి అంచనా వేసుకొని సొంత నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోండి. తద్వారా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరొకళ్ళు రావటం, ఈ అబ్బాయికి ఇది బాలేదు, ఆ అమ్మాయికి అది బాలేదు, అమ్మో బయట పరిస్థితులు బాలేవు కదా, ఈ రకమైనటువంటి మాటలన్నీ వినండి. నేను కాదని నేను చెప్పట్లా. కానీ మనం ఒక పని మొదలు పెట్టాము, మనకి పని తెవలటం లేదు, పని జరగటం లేదు అంటే మనం ఎవరి మాటలో వింటున్నాము, వాళ్ళ మాటలు మనకు అచ్చుబాటు కావడం లేదు, మనకు అవి కలిసి రావటం లేదు, అందుకనే మన పనులు ముందుకు వెళ్ళటం లేదు. ఇది ఇంట్లో వాళ్ళతో మొదలు పెట్టుకొని రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తెలిసినటువంటి శ్రేయోభిలాషులు కావచ్చు. ఇక్కడ వాళ్ళందరూ తప్పు ఉందని నేను నిందించడం లేదు. కానీ ఎవరెవరైతే సలహాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా కాస్తంత మాడిఫై చేసుకొని వాళ్ళు ఇచ్చే సలహాల్లో కూడా మార్పు తీసుకురాగలిగితే, మంచి ఆలోచనలు చేయగలిగితే తద్వారా మీకు పనులు ముడిపడతాయి. ఇది గ్రహించి మెలగండి. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగిన శాంతిక్రతులు జరిపించుకొని మంచి ప్రయత్నం చేయగలిగితే ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు ఈ సంవత్సరంలో వివాహం జరిగే యోగ్యత ఉంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కరెక్ట్ గా ఎగ్జామ్ రాసే వేళకి ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. కాస్తంత నిదానంగా వ్యవహరించి ఎమోషనల్ గా ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పటికీ వాటిని హ్యాండిల్ చేసుకుంటూ మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలిగితే తద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. 21వ తారీఖు మాస శివరాత్రి రోజున లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, వివాహం కావటం లేదు, ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు లక్ష్మీ నారాయణ హోమాన్ని జరిపించండి. తద్వారా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి అమ్మవారు స్వామివారి అనుగ్రహం వలన మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది.